ఊరూరు తిరిగానే అక్క, ఊరూరు తిరిగానే అక్క, తేల్తలేదు నా బంగారం లెక్క. యాడికని పోదు నేను, యాడికని పోదు నేను, గోల్డ్ అమ్మలేక అయితిని హైరాను. తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా, తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా Value Gold వచ్చినే మీ ఊరికి నేరుగా. ఇక దర్జాగా అమ్ముకోండి బంగారం, ఇక దర్జాగా అమ్ముకోండి బంగారం, సంతోషంగా ఉండండి కలకాలం.
వెంటనే కాల్ చేయండి Value Gold nine four seven seven eight nine four seven seven eight.